గని మా జిల్లాకి కలెక్టర్ గా వచ్చారు డొక్కా సీతమ్మ గారి విగ్రహం పెడుతూ ఆయన డొక్కా సీతమ్మ గారి గురించి నేను ప్రసంగాలు చేశానని మా ఇంటికి వచ్చారు మా ఇంటికి వచ్చి ఆయన వచ్చినప్పుడే నేను మంచి బయట నుంచి కొని తెచ్చుకుంటున్నాను తెచ్చుకుంటుంటే ఆయన చూశారు ఏం గురువుగారు గారు మీకు మంచినీళ్ళు లేవా అని అడిగారు అడిగితే నేను అన్నాను అయ్యా మాకు ఇక్కడ నీళ్ళు లేవండి ఉప్పు నీళ్ళు వస్తాయి అందుకని మంచినీళ్ళు ఉంటా ఉన్నాను నీకేనా ఈ ప్రాంతం అంతా అన్నారు ఈ ప్రాంతం అంతా నీళ్ళు లేవండి అన్నాను ఆయన మీరు నమ్మండి నమ్మకపోండి ఇప్పుడు కార్తీక గారిని పొగిడితే నాకు ఏదేమైనా పవరిస్తారనడానికి నేను ఉన్న ఉద్యోగమే పదవి వివరణ చేశాను దాని మీద ఆశ లేదు యథార్థం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను ఆయన హతాశులై సోఫాలో వెనక్కి కూర్చుని నేను జిల్లా కలెక్టర్గా ఉన్న చోట మంచి ఇల్లు లేక ఇంతమంది ఇబ్బంది పడితే నాకు అది అవమానం గురువుగారు పరమ అవమానం అని వెంటనే ఫోన్ చేసి అధికారులతో మాట్లాడి మీరు నమ్మండి పది రోజుల్లో ఇళ్ళది కాదు కొళాయిలు కుళాయి వేయించుకోలేని వాళ్ళు నీళ్లు పట్టుకోవడానికి కూడా గొప్పలు వేయించారు ఇప్పటికే ఆ ప్రాంతం అంతా కార్తీకేయ మిశ్రాన్ని తలుచుకుంటారు అంటే నువ్వు కలెక్టర్ అయితే అలా పేరు తెచ్చుకోగలగాలి నువ్వు ఒక డాక్టర్ అయితే అంత గొప్ప పేరు తెచ్చుకోగలగాలి మా ఊళ్ళో డాక్టర్ ఐవి రావు అని ఒక డాక్టర్ గారు ఉన్నారు ఆ డాక్టర్ గారిని చూస్తే జబ్బులు తగ్గిపోతాయని తెల్లవారుజామును నాలుగు గంటలకు ఆయన కోసం మనుషులు వెళ్ళి నిలబడతారు ఆయన కూడా అలాగే వైద్యం చేస్తారు వ్యక్తిగత జీవితమే లేదు నేను అప్పుడప్పుడు అంటుంటాను డాక్టర్ గారు మీకు సినిమాలకు వెళ్ళాలనుంటుందా అని ఆయన పెద్ద నవ్వు నవ్వు అంటారు సినిమాకి వెళ్ళిన రెండున్నర గంటల్లో కోటేశ్వర గారు నేను ఒక్క పది మందిని వైద్యం చేసి చూసి వాళ్ళు సంతోషంగా వెళ్ళిపోయి వాళ్ళకి ఆరోగ్యం కలిగితే వాళ్ళ పని వాళ్ళు చేసుకుని సంపాదించుకుని నాకు అంతకన్నా ఏం కావాలండి సినిమా ఇచ్చే ఆనందం ఈ తృప్తి నాకు ఎక్కువ గురువు గారు ఇది చదువుకున్న వారికి అది లేకపోతే అనవసరం అన్నారు ఒక డాక్టరు తన వృత్తి మీద తానే విసుక్కుంటే అది మనిషి బ్రతకవలసిన విధానం అంటే అది అది మోరల్ వాల్యూస్ అంటే అది లేని విద్య అందం ఎక్కడుంది అది పువ్వే సువాసన లేకపోతే అందం ఏది మీరు ఏది చెయ్యండి అది రావాలంటే మీరు కుటుంబంలో నేర్చుకోవాలి గురువుని గౌరవించడం తప్పకుండా నేర్చుకోవాలి గురువు లాంటి వ్యక్తి లోకంలో ఉండడు ఎందుకనంటే అమ్మా నాన్న సంపాదించినది ఏదుందో ఉందో అది అమ్మా నాన్న శరీరం వదిలిపెట్టేసిన తర్వాత వీలునామా వ్రాసినా వ్రాయికపోయినా పిల్లలకి వెళ్ళిపోతుంది కానీ ఒక గురువు సంపాదించినది ఏదిందో అది మాత్రం ఆయన కడుపున పుట్టిన పిల్లమకి వెళ్ళదు అహర్హం రాత్రనక పగలనక కష్టపడి అనేక గ్రంథాలు చదివి జ్ఞాపకం పెట్టుకుని దాన్ని జ్ఞాపకానికి తెచ్చుకుని తాను ప్రభావితుడై ఎవరైనా అడగగానే తాను చెప్పకుండా ఉండలేక గడ్డి తిని తయారు చేసుకున్న పాలని దూడ వచ్చి పొదుగులు గుద్దినంత మాత్రం చేత ఆవు పాలు విడిచిపెట్టేసినట్టుగా తాను ఇంత కష్టపడి నేర్చుకున్న విషయాన్ని లోకహితం కోసం చెప్పే గురువున్నాడే అట్లాంటి గురు